దుర్మార్గమైన వెతలకి, ఆవేదనలకి, అరెస్టులకి, చీరలు లాగినా, జాకెట్లు దించినా, రక్తాలు కళ్ళ చూసినా, పేర్లు పెట్టినా, ఇన్నిన్ని అవస్థలు పడ్డా మీ యొక్క పోరాట ఫలితంగా ఆఖరికి అంగన్వాడీ టీచర్ల జుట్టు కూడా పట్టుకొని లాగేస్తున్నారు. ఇప్పుడు తెలిసి వచ్చింది, పారిశుద్ధ్య కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, ఉద్యోగస్తులు, పెన్షనర్లు, ఆఖరికి మీ ఎమ్మెల్యే ఆల రామకృష్ణారెడ్డి గారు కూడా జంప్, మీ ఉండవల్లి శ్రీదేవి జంప్. నేను అనంతపురంలో చెప్పా, దుర్గా దుర్గా గారికి ఉండాలో లేదో కానీ భయపడమాకండి, తప్పనిసరిగా ఈ జగన్మోహన్ రెడ్డి గారిని నిండుకుండకి ఎక్కడక్కడ బెజ్జం పెడుతుంది. ఈ నూట యాభై ఒక్క సీట్లు లొడలొడ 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 కారిపోతాయి. కలకంట కన్నీరు పెట్టించిన ఎవడు కూడా చరిత్రలో మిగలలేదు అని చెప్పేసి అని చెప్పా. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అదే. మీ తాడికొండ నియోజకవర్గానికి నలుగురు ఇన్ఛార్జీలు మారారు. ఉండవల్లి శ్రీదేవి, డొక్కా మాణిక్యవరప్రసాద్, సురేషు, ఈ రోజున సుచరిత. ఇప్పటికీ కూడా ఈ గడ్డ మీద నేను ఒక మాట అంటున్నా, నిన్న కూడా హైదరాబాదులో అమరావతి రాజధాని కట్టుబడ్డ రైతులు తాటికొండలో వైసీపీని ఎలా గెలిపించారు బాలకోటయ్య, ఎలా గెలిపించారు బాలకోటయ్య అని చెప్పి గుచ్చి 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 బాణాలు విలంబించి నన్ను అడుగుతుంటే మొదలు పడ్డా మనం. పాదయాత్రలో కూడా ఎదురైంది అలాంటి ప్రశ్నలు. రేపటి యుద్ధంలో నేను ఈ పెద్దలకి ఒక సూచన చేయదలుచుకున్నా, ఈ యుద్ధం ఇంతటితో పరిసమాప్తి కాలేదు. రాజశేఖర రెడ్డి గారు, కల్లం రాజశేఖర రెడ్డి గారు, గోపాలకృష్ణ గారు, మీరు గోపాలకృష్ణ గారి గురించి మీకు తెలుసు. తొలిసారిగా భారతీయ జనతా పార్టీలో ఆ పదవిని త్యజించి చెప్పుతో కొట్టుకొని అమరావతి ఉద్యమానికి అకుంఠిత దీక్షతో కాలు మోపాడు. తర్వాత భారతీయ జనతా పార్టీలో వచ్చేసింది. గోపాలకృష్ణ గారిని భారతీయ జనతా పార్టీ నుంచి బహిష్కరించారు. భారతీయ జనతా పార్టీనే అమరావతికి మద్దతుగా వచ్చింది. మనం ఎన్నోసార్లు ఢిల్లీ వెళ్ళాం, మంత్రులను కలిశాం, చెట్ల కింద ఉన్నాం, ఏడ్చాం, తిన్నామో తినలేదో రైలు పట్టాలంటే పరుగులు పెట్టాం, బ్యాగులు పోయినాయి, ఎన్నెన్నో చెర్లపడ్డాం. ఈ రోజున యుద్ధం ప్రతిపక్షాల చేతుల్లో ఉంది. కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ పెద్దలందరూ కూడా తప్పనిసరిగా రేపొద్దున ఈ గడ్డ మీద, కనీసం ఈ గడ్డ మీద రాష్ట్రంలో మార్పు కావాలి. రేపొద్దున ఏదైనా చారిత్రక తప్పిదం జరిగితే ఊహించటానికే భయమేస్తుంది. మళ్ళీ ఏదన్నా తప్పు జరిగి తప్పు జరిగి మళ్ళీ ఇదే ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ఏడవటానికి కూడా కన్నీళ్లు మిగలవు, ఏడవటానికి కూడా కన్నీళ్లు మిగలవు. నేను హైదరాబాద్లో చూస్తున్నా, అనంతపురం, రాయలసీమ, నెల్లూరు నుంచి కమ్మ బిడ్డలు, బతుకు తెరువు బిడ్డలు పోలీసుల వేధింపులు తట్టుకోలేక పారిపోయారు, హైదరాబాద్లో ఉన్నారు. నిన్న నాకిద్దరు బిడ్డలు కనబడి అన్నారు, అన్నా మీరు ప్రభుత్వాన్ని మార్చాలి, మీరు మారిస్తేనే మేము ఇళ్ళకెళ్ళి అమ్మని చూసుకుంటాం, నాన్నని చూసుకుంటాం అని మాట్లాడుతున్నారు. ముల్లంగి వెంకటరమణ పుంగనూరు పోలీస్ స్టేషన్లో కాళ్ళు చేతులు కట్టి నోట్లో గుడ్డలు కుక్కి చిత్రహింసలకు గురి చేశారు. దాదాపు వంద మంది పోలీసులు నాలుగు బెటాలియన్లు ఏర్పడి వంద రోజులు ఆయన్ని వేటాడారు. భద్రత లేదు, ఎవడు బతుకుతాడో తెలియదు, ఎవడు చస్తాడో కూడా తెలియదు. కాబట్టి జాగరూకతగా యుద్ధం చేయాల్సిన బాధ్యత ప్రతిపక్ష పార్టీల మీద ఉందని చెప్తున్నాం. వాడు ఏ ప్రతిపక్ష పార్టీ అయినా సరే యుద్ధంలో జయించాలి. రేపటి యుద్ధంలో కూడా ఇంతమంది పెద్దలు మీరేదైనా ఒక కార్యాచరణ రూపొందించుకొని ఈ అమరావతి ఉద్యమానికి మలిమరుపుగా మలిమరుపుగా మీరు ఐక్యంగా ఏర్పడి, ఇందాక పెద్దలు సురేష్ గారు చెప్పారు, బాలకోటయ్య గారు ఇప్పటితో పోరా.